చెప్పండి మేడం.
ఒక్క నిమిషం ఏమో.
కాదు మేడం, పొద్దున అంబులెన్స్లో వచ్చింది.
కొట్లాడినది కూడా చూడలేదా నేను?
పొద్దున 11 గంటలకి ఒక్క నిమిషం ఉండని.
కలెక్టర్ అన్నా కూడా నువ్వు.
పొద్దున 11 గంటలకి అంబులెన్స్లో వచ్చింది. ఇంతవరకు పేషెంట్ అన్నం తినాలే, సెలైన్ బాటిల్ పెట్టేయాలే. ఇప్పుడు టైం 5 అవుతుంది.
నేను కూడా చెప్తున్నా కదమ్మా.
ఉండని, ఉండని, ఉండని అమ్మా. ఏం కాదులే.
వీడియో తీసుకోవద్దు,
కాదులే. ఏడు వేంటి అమ్మ చూడకుండా ఎక్కడ ఏంటివి? డ్యూటీ చేస్తున్నావా లేనా? కాదు, ఓపి ఎందుకు చింపినావు నువ్వు?
ఎత్తు పత్తి లేకుండా మాట్లాడతావా కొంచెమన్నా?
లే, ఓపి ఎందుకు చింపినావు నువ్వు? ఓపీలు ఎందుకు చింపుతావు? ఓపి ఎందుకు చింపుతున్నారు మీరు?
వీడియో ఎందుకు తీస్తున్నారు?
కాదమ్మా, ఓపి ఎందుకు చింపుతారు? ఎందుకు ఆపుతారు? మీరు చేసే నిర్లక్ష్యానికి మేము మా తీ, నువ్వు తీ.
మేడం, మేడం, మేము వీడియో తీయడం అర్థమే కదండి మేడం. మా క్వశ్చన్లకు ఆన్సర్ లేదు.
నువ్వు డాక్టర్ అమ్మే కదా.
ఉండండిలే, ఉండండిలే, తీసుకున్నానులే, వాళ్ళు కూడా వీడియో తీసుకున్నాను.
తీసుకున్నాను, మా తప్పు మాట్లాడుతున్నాం.
పొద్దున 11 గంటలకు వస్తే ఇంతవరకు ఆమె పేషెంట్కి క్యాత్ పెట్టకపోతుంది, సెలైన్ బాటిల్ పెట్టకపోతుంది, ఫుడ్ తినిపించకపోతుంది. నెల నిన్న మంచినట్ట.